Hello guys, O D M T digital marketing three trial classes ఇచ్చామండి, June fifth, sixth and seventh. ఇక ఎవరైతే ఫ్రీ క్లాసెస్ అవన్నీ కూడా ఎవరికైతే ట్రైనింగ్ నచ్చిందో మీరు పేమెంట్ చేసి మీరు కంటిన్యూ కావచ్చు అనమాట. సాటర్డే సండే ఆఫ్ ఉంటుంది, మీరు మండే నుంచి మళ్ళీ క్లాసెస్ స్టార్ట్ అవుతున్నాయి అనమాట. ఎవరైతే ఆ సెషన్స్ అటెండ్ కాలేదో మీకు బ్యాకప్ వీడియోస్ కూడా వస్తుంది. మీరు జాయిన్ కావాలనుకుంటే ఆ బ్యాకప్ వీడియోస్ తీసుకొని మండే నుంచి జాయిన్ కావచ్చు అనమాట. ఓకే, మార్నింగ్ నైన్ థర్టీ ఉంది batch timing, nine thirty to ten thirty ఒకటి, మరియు evening seven to eight batch ఒకటి ఉందన్నమాట. వర్డ్ ప్రెస్ వెబ్సైట్ డిజైనింగ్లో బేసిక్స్ అనేది నేర్పించామన్నమాట. చాలా బేసిక్ క్లాసెస్ అనమాట. మీరు మిస్ అయినా కూడా మళ్ళీ అందులో కంటిన్యూ కావచ్చు అనమాట. మీకు అందరికీ తెలుసు ముందే మన దగ్గర ఫార్టీ ఫైవ్ డేస్ కోర్స్ ఉంది, అది eight thousand five hundred. Three months course which is four months now, అది ట్వంటీ ఫైవ్ థౌసండ్ రూపీస్ అనమాట. మీరు ఎన్రోల్ చేసుకోవాలనుకుంటే డిస్క్రిప్షన్లో నంబర్ ఉంది, మీరు కాల్ చేసి మీరు ఎన్రోల్ చేసుకోవచ్చు అనమాట. Hundred percent job guarantee. Students ఎవరైతే ఫ్రెషర్స్ ఉన్నారో వాళ్ళకు జాబ్ గ్యారంటీ. జాబ్ చేంజ్ కావాలనుకున్న వాళ్ళకు కూడా బాగుంటుంది, కెరియర్ గ్యాప్ ఉన్న వాళ్ళకు కూడా బాగుంటుంది, హౌస్ వైఫ్స్ ఎవరైతే వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్ చేయాలనుకుంటున్నారో వాళ్ళకు కూడా బాగుంటుంది, బిజినెస్ పీపుల్ ఎవరైతే వాళ్ళ బిజినెస్ని ఎక్స్పాండ్ చేసుకోవాలనుకుంటున్నారో వాళ్ళకు కూడా డిజిటల్ మార్కెటింగ్ బాగుంటుంది. దాంతోపాటు స్టార్ట్అప్ ఐడియాస్ ఉన్నా కూడా ఆ స్టార్ట్అప్ ఐడియాస్ నెక్స్ట్ లెవెల్ తీసుకెళ్లాలంటే డిజిటల్ మార్కెటింగ్ హెల్ప్ కావాలి. దాంతోపాటు కొందరికి ప్యాసివ్ ఇన్కమ్ జనరేట్ చేసుకోవాలనుకుంటారు బ్లాగింగ్ ద్వారా, యూట్యూబ్ ద్వారా, అఫిలియేట్ మార్కెటింగ్ ద్వారా, వాళ్ళకు కూడా డిజిటల్ మార్కెటింగ్ అనేది చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. We created a system అండి. ఆ సిస్టమ్ ద్వారా హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ రేట్ ఉంది. We are may mainly focusing on the student subject knowledge and his mind set. ఈ రెండు పర్ఫెక్ట్ ఉన్నాయనుకో డెఫినెట్గా ఆయన కాలం మీద నిలబడతాడు, ఆయన సక్సెస్ అవుతాడు. ఇదే మిస్ అవుతుంది కాబట్టి ఆ సబ్జెక్ట్ నాలెడ్జ్ కానీ ఆ మైండ్ సెట్ని మేము క్రియేట్ చేస్తున్నాం. దాంతోపాటు మా సపోర్ట్ ఆల్వేస్ ఉంటుంది. We have a dedicated placement officer, we have a dedicated subject matter expert. మీరు జాబ్లోకి వెళ్ళిన తర్వాత కూడా సాల్వ్ చేయడానికి సబ్జెక్ట్ మ్యాటర్ ఎక్స్పర్ట్స్ ఉన్నారు. దాంతోపాటు ఎవరైతే ఫోర్ మంత్స్ కోర్స్ తీసుకున్నారో ఓన్లీ డిజిటల్ మార్కెటింగ్ చేసి జాబ్లే కాకుండా డిఫరెంట్ డిఫరెంట్ సెక్టర్కి ఎలా పోవాలి, రియల్ ఎస్టేట్కి ఎలా పోవాలి, ఇన్సూరెన్స్కి ఎలా పోవాలని వాటిని పరిచయం చేపిస్తున్నాం. అది అది ఎలా ఉంటుంది, మీరు కూడా ఒక ఏజెంట్గా తయారై కమిషన్ ఎలా తీసుకోవచ్చు, that too without visiting any person, ఇంట్లో కూర్చొని మళ్ళీ ఎలా చేయొచ్చు అని నేర్పిస్తాం. దీనివల్ల we trying to create n number of income sources to the students అనమాట. ఇంటర్న్షిప్లో చాలా బిజినెస్ కేస్ స్టడీస్ గురించి మేము మాట్లాడుతున్నాం అనమాట. ఒక బాక్స్ క్రికెట్ ఎలా ఉంటుంది, ఒక ఆర్గానిక్ షాప్ ఎలా ఉంటుంది, ఒక ఈ కామర్స్ స్టోర్ని ఎట్లా ప్రమోట్ చేయాలి, ఇది మాట్లాడడం వల్ల స్టూడెంట్స్కి నాలెడ్జ్ పెరుగుతుంది కాబట్టి వాళ్ళు కాన్ఫిడెన్స్గా జాబ్స్కి వెళ్తున్నారు అనమాట. ఓకే, త్రీ ట్రయల్ క్లాసెస్ అయినాయి. ఎవరైతే వచ్చారో మీరు హ్యాపీగా జాయిన్ కండి, మీరు కట్టిన ప్రతి రూపాయి కూడా వాల్యూ ఉంటుంది. ఎవరైతే రాలేదో, మిస్ అయిందో నో ప్రాబ్లం, మీరు మా నెంబర్కి కాల్ చేసేసి ఆ త్రీ ట్రయల్ క్లాసెస్కి ఒక బ్యాకప్ వీడియో తీసుకొని మీరు మండే నుంచి జాబ్ ఆఫీస్లో మా కోర్స్లో మీరు కంటిన్యూ కావచ్చు అనమాట. ఓకే, ఇంకేమైనా క్వశ్చన్స్ ఉంటే కాల్ చేసి నాతో మాట్లాడండి. All the best guys.